ఇరవై ఆరు జనవరి నుంచి కొత్తగా పలు సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభిస్తామని చెప్పిన ప్రభుత్వం తీరు చూస్తూ ఉంటే ఎట్లా ఉందంటే, పేదలకు సంక్షేమ పథకాలు ఎలా అందించాలనే దానికంటే పేదలకు సంక్షేమ పథకాలు అందకుండా ఎలా కోతలు పెట్టాలనే దాని మీదనే ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టినట్టు కనబడతా ఉంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందేమో అందరికీ పరమాన్నం పెడతా అని చెప్పిండు, కానీ పవర్లోకి రాగానే ప్రజలందరికీ పంగనామాలు పెట్టినట్టుంది రేవంత్ రెడ్డి తీరు. మీరు వారి ఆరు గ్యారంటీల్లో మొట్టమొదటి హామీ మహాలక్ష్మి అమలు కాలేదు. ఆరు గ్యారంటీల్లో చివరి హామీ చేయూత, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పెన్షన్, అది అమలు కాలేదు. పోనీ ఆ మధ్యలో ఉన్నటువంటి కొన్నైనా అమలు చేస్తాడేమో నిజాయితీగా అంటే దాని విషయంలో కూడా అన్ని కోతలే ఉన్నాయి. నేను I will explain. అందులో రేషన్ కార్డుల విషయంలో కానీ, వ్యవసాయ కూలీల విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, పేదలకు ఇల్లు అందించే విషయంలో కానీ అన్నీ కూడా కోతలే ఉన్నాయి. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసింది చాలదన్నట్టు ఇప్పుడు ఇరవై ఆరు జనవరి అంటే ముఖ్యంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి దినం. భారతదేశ ప్రజలందరూ కూడా రాజ్యాంగం అనేది దైవ సమానంగా చూస్తారు ఈ దేశ ప్రజలు. అలాంటి రాజ్యాంగ దినోత్సవం రోజు ప్రారంభించే పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ప్రజలని మోసం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. దీని మీద కొన్ని విషయాలు ప్రభుత్వం దృష్టికి ఓ బహిరంగ లేఖ రూపంలో కూడా తేబోతా ఉన్నాం. ముఖ్యంగా రేషన్ కార్డుల విషయంలో రేవంత్ రెడ్డి గారికి ఒక ఓపెన్ లెటర్ కూడా నేను రాస్తా ఉన్నా. I'm releasing this open letter on ration cards. ఈ రేషన్ కార్డ్స్ విషయంలో ఇవాళ రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహ ఆవేశాలను సర్వేకి వచ్చిన అధికారుల మీద వెలుబుచ్చుతూ ఉన్నారు. పాపం రేవంత్ రెడ్డిది, శాపం అధికారులది అయిపోయింది. ఇప్పుడు ఏమైంది, రేషన్ కార్డుల సెలక్షన్ ఎక్కడ జరగాలి? గ్రామాల్లో జరగాలి. వీళ్ళు గ్రామాల్లో అసలు ఎవరు అర్హులు అనేటువంటిది చూడకుండా మొన్న కులగణన సర్వేను బేస్ చేసుకొని కులగణన సర్వేలో ఎవరైతే రేషన్ కార్డు లేదని చెప్పారో ఆ లిస్టును మాత్రమే వీళ్ళు ప్రింట్అవుట్ తీసి గ్రామాలకు పంపిండ్రు.
మరి అంతకుముందు ప్రజలు ఆన్లైన్లో మీ సేవల ద్వారా అప్లై చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ప్రజలు ఆన్లైన్లో మీ సేవలో రేషన్ కార్డు కావాలని అప్లై చేసుకున్నారు. దాన్ని పరిశీలించడం లేదు. గతంలో ప్రజాపాలన దినోత్సవాలనే పేరిట ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు కూడా రేషన్ కార్డులు కావాలని దాదాపు పదకొండు లక్షల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు పెట్టారు. ఆ దరఖాస్తులన్నీ చెత్తబుట్టల పాలు చేసిండ్రు. కనీసం ఆన్లైన్ కూడా చేయలేదు. ప్రజాపాలనలో పదకొండు లక్షల దరఖాస్తులు రేషన్ కార్డుల కోసం వస్తే కట్టలు కట్టి అటకెక్కిచ్చిండ్రు లేదా చెత్తబుట్టల పాలు చేసిండ్రు. ప్రజాపాలనలో పెట్టిన దరఖాస్తులను ఎందుకు పరిశీలించడం లేదు అని బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. ఆన్లైన్లో మీ సేవలో అప్లై చేసుకున్న దరఖాస్తులను ఎందుకు ఈ ప్రభుత్వం పరిశీలించడం లేదు అని బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. మీరు కేవలం కుటుంబ సర్వేలో రేషన్ కార్డు లేదన్న దరఖాస్తులను మాత్రమే మీరు పంపించారు. ఆ రోజు కుటుంబ సర్వే చేసేటప్పుడు రేషన్ కార్డుతో ముడిపెట్టారా? ఆ రోజు కులగణన సర్వే మీరు చేసేటప్పుడు ఇది ఆప్షనల్, బలవంతం లేదు, ఇష్టమున్న వాళ్ళు మాత్రమే సర్వేలో పాల్గొనవచ్చును, మీకు నచ్చిన సమాచారం మాత్రమే ఇవ్వండి, అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం, మీకు నచ్చిన సమాచారం మాత్రమే ఇవ్వండి అని ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. మరి ఆ రోజు కులగణన సర్వేలో కొంతమంది పాల్గొనలేదు, కొంతమంది రేషన్ కార్డు ప్రస్తావన తేలేదు. ఇవాళ దాంట్లో మీరు లేరని చెప్పి కోతలు పెట్టడం ఎంతవరకు సమంజసం? కులగణన సర్వేకు రేషన్ కార్డుకు ముడిపెట్టడం ఎందుకు అంటున్నా నేను. ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ఆన్లైన్లో మీ సేవలు అప్లై చేసిన దరఖాస్తులు అలాగే ఉన్నాయి కదా. ఉదాహరణకు నా దగ్గర నా నియోజకవర్గం నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో ప్రజాపాలనలో నూట పది మంది దరఖాస్తులు పెట్టారు. ఇవాళ ఆ ఊరికి నలభై మంది మాత్రమే లిస్టు అధికారులకు వచ్చింది. అధికారులను అడిగితే మాకేం తెలియదు సార్, ఇది ప్రజాపాలన దరఖాస్తులు కావు, ఇవి ఆన్లైన్ దరఖాస్తులు కావు, హైదరాబాద్కి వెళ్ళి మాకు ఈ పేర్లు ఇచ్చిండ్రు నలభై, వీళ్ళు అర్హులా కాదా పోయి కింద చెక్ చేయమన్నారు అంటున్నారు. మరి ఆ నూట పది మంది ఏం కావాలి అంటే ఈ రకంగా ఇలా రాష్ట్రం అంతా కూడా ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రేషన్ కార్డుల విషయంలో మా ప్రభుత్వం మీద చాలా బురద జల్లే ప్రయత్నం చేశారు. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో మేము ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చాం. ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చాం. ఈ కార్డుల ద్వారా ఇరవై లక్షల అరవై తొమ్మిది వేల ముప్పై మూడు మంది వ్యక్తులకు అదనంగా రేషన్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? బీఆర్ఎస్ వాళ్ళు కార్డులే ఇయ్యలేదు, కార్డులే ఇయ్యలేదని బదనాం చేసిండ్రు. కానీ మేము ఇచ్చిన కార్డులు ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కార్డులు ఇచ్చినాం. నిజంగా ఎంత బాగా ఇచ్చిండ్రు కేసీఆర్ గారు ఆ రోజు అంటే, కేసీఆర్ గారు మానవత దృక్పథంతో ఆలోచించిండ్రు. మేము అధికారంలోకి వచ్చినాడు రేషన్ కార్డు పొందాలంటే గ్రామీణ ప్రాంతంలో అరవై వేల రూపాయల ఇన్కమ్ లిమిట్ ఉండే, పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిటు లక్షా యాభై వేలు ఉండే. కానీ కేసీఆర్ గారు ఈ ఇన్కమ్ లిమిట్స్ పెంచాలి, పేదలందరికీ రేషన్ కార్డులు రావాలి అని చెప్పి అరవై వేలు ఉన్నటువంటి ఇన్కమ్ లిమిట్ను గ్రామీణ ప్రాంతాల్లో కేసీఆర్ గారు లక్షా యాభై వేలకు పెంచిండ్రు. పట్టణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు వేలు ఉంటే రెండు లక్షల రూపాయలకు పెంచిండ్రు కేసీఆర్ గారు. అంటే అరవై వేల నుంచి లక్ష యాభై వేలకు పెంచినాం, డెబ్బై ఐదు వేల నుంచి పట్టణ ప్రాంతంలో రెండు లక్షల రూపాయలకు ఇన్కమ్ లిమిట్ పెంచినాం. ఎప్పుడు ఇది? రెండు వేల పద్నాలుగు పదిహేను మేము అధికారంలోకి వచ్చినాడు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉండే మాకంటే ముందు. అప్పుడు అరవై వేలు డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ లిమిట్ ఉంటే దాన్ని లక్షా యాభై వేలు రెండు లక్షల రూపాయలకు పెంచి పేదలందరికీ కూడా సాయం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజు మేము ఇచ్చిన మెమో ఇది, నేను ఇది కూడా చదివి వినిపిస్తా. ఇది ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల పద్నాలుగు, ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల పద్నాలుగు మెమో నంబర్ నైన్ హండ్రెడ్. ఇందులో ఎంత స్పష్టంగా చెప్పింది మా గవర్నమెంట్ అంటే, the annual family income ceiling for issue of food security card rupees one point five lakh and below in rural areas and rupees two lakhs and below in urban areas. This decision has been taken keeping in view that through the outsourcing employees, low status of employees in private sector whose income is very low are not coming under the ambit of eligibility of food security cards, though they are deserving. Therefore, to cover such deserving persons under the scheme, the income limit is increased. Outsourcing ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశాలు, ఆర్టీసీ ఉద్యోగులు, అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే పేద ఉద్యోగులకు కూడా తెల్ల రేషన్ కార్డు దక్కాలని చెప్పి ఆ రోజు మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పెంచింది. ఇవాళ పదేళ్ళు అయింది కదా పైసా. రెండు వేల పద్నాలుగు నుంచి పదేండ్ల తర్వాత ఎంత మరి రేట్లు పెరిగినాయి, ఎంత నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగింది. మరి ఆ ప్రకారంగా ఇన్కమ్ లిమిట్ పెంచాలనా వద్దా?
ఆ రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పెట్టిన ఇన్కమ్ లిమిటే పెట్టిండ్రు. మరి మేము కూడా ఆ రోజు గదే అరవై వేలు గదే డెబ్బై ఐదు వేలు పెడితే రేషన్ కార్డులు ఇవ్వాల్సిన అవసరమే ఉండకపోవు కదా బీఆర్ఎస్ ప్రభుత్వానికి. మాదేమో మానవతా దృక్పథం, మేమేమో ఎట్లా ఎంత ఎక్కువ మందికి కార్డులు ఇవ్వాలని మేము ఆలోచిస్తే, మీరేమో ఎంత ఎక్కువ మందికి కోత పెట్టాలని మీరు ఆలోచిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకు పదేళ్ల కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పిన ఇన్ఫ్లేషన్ లెక్క, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్పింది? Average inflation is five point four two percent per year. Five point four two percent per year అంటే పదేండ్లకు మనం లెక్క పెడితే అరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం ప్రైస్ ఇంక్రీజ్ ఉన్నది నిత్యావసర వస్తువుల ధరలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మొత్తం దేశవ్యాప్తంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారంగా పది సంవత్సరాలకు క్యుములేటివ్గా చూస్తే అది అరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం, అంటే దాదాపు point seven percent, seventy percent. దీని ప్రకారంగా ఏం చేయాలి? One point seven zero into the previous rate, అంటే ఆ రోజు లక్ష యాభై వేలు ఉంది బైసాబ్ రూరల్లో, లక్ష యాభై వేలు ఇంటూ వన్ పాయింట్ సెవెన్ కొడితే ఏమవుతుంది? ఆ ఆదాయము మనం ఆ రకంగా పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది. కానీ మీరేం చేస్తుండ్రు? అది పెంచే ఆలోచన చేయకుండా ఈరోజు పాత రేట్లనే కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ రకంగా మేము ఆ రోజు two and half purse times పెంచాం. టూ అండ్ హాఫ్ టైమ్స్ అంటే అరవై వేలను మనం ఆ రోజు లక్ష యాభై వేలు, డెబ్బై ఐదు వేలను రెండు లక్షలు, అంటే రెండున్నర రెట్లు రేషన్ కార్డులు ఇవ్వడానికి ఆ రోజు రెండున్నర రెట్లు గత ప్రభుత్వం పెంచింది, ఇన్కమ్ లిమిట్ పెంచింది. మీరు రెండున్నర రెట్లు పెంచుతారా? At least point seven percent inflation Reserve Bank of India చెప్పిన ప్రకారంగా ఇన్ఫ్లేషన్ ప్రకారంగా మీరు ఆ వన్ పాయింట్ సెవెన్ మీరు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఈరోజు ఉంది. ఆ రకంగా చేస్తే ఏమవుతుందంటే ఇవాళ బీఆర్ఎస్ డిమాండ్ చేసేది గ్రామీణ ప్రాంతంలో లక్షా యాభై వేలు ఉన్నటువంటి దాన్ని మీరు రెండు లక్షల యాభై ఐదు వేలకు పెంచాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. పట్టణ ప్రాంతంలో కూడా ఇన్కమ్ లిమిటు రెండున్నర లక్షల రూపాయలు ఉంది, దాన్ని వన్ పాయింట్ సెవెన్తో మీరు మల్టిప్లై చేసి మూడు లక్షల నలభై వేలకు పెంచాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అప్పుడు నిజంగా పేదలు కవర్ అవుతారు. మేము ఆ రోజు కేసీఆర్ది మానవత దృక్పథం, పేదలకు అందాలని కేసీఆర్ ఆలోచన, పేదలకు ఎట్లా కోతలు పెట్టాలన్నది రేవంత్ రెడ్డి ఆలోచన, ఇంతే తేడా. ఆ రోజు మేము రెండున్నర రెట్లు పెంచాం, మరి ఈరోజు మీరు ఎందుకు పెంచరు అని మేము అడుగుతా ఉన్నాం. సో బీఆర్ఎస్ is demanding ఈ ఇన్కమ్ లిమిట్ను రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ డిసైడ్ చేసిన ఇన్కమ్ లిమిట్ కాకుండా రిజర్వ్ బ్యాంక్ చెప్పిన ఇన్ఫ్లేషన్ ఆధారంగా గ్రామీణ ప్రాంతంలో రెండు లక్షల యాభై ఐదు వేలను, పట్టణ ప్రాంతంలో మూడు లక్షల నలభై వేల రూపాయల ఇన్కమ్ లిమిట్కు పెంచి పేదలందరికీ రేషన్ కార్డులు అందించాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అంతేకాకుండా ఆ రోజు మేము చాలా నిర్ణయాలు తీసుకున్నాం. ఆ రోజు ఇన్కమ్ లిమిట్ పెంచాం. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా, అంగన్వాడీలకు, ఆశాలకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పాం. జర్నలిస్టులకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పాం. ప్రైవేట్ ఉద్యోగులకు కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వండి అని చెప్పి ఇన్కమ్ లిమిట్స్ మేము ఆ రోజు పెంచాం. అంతేకాకుండా ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతి మనిషికి నాలుగు కిలోల బియ్యం, ప్రతి కార్డుకు ఇరవై కిలోల సీలింగ్ పెట్టింది. కానీ కేసీఆర్ గారు వచ్చినాక నాలుగు కిలోలు ఏంది, పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆరు కేజీల బియ్యం ప్రతి మనిషికి ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇరవై కిలోల సీలింగ్ తీసేసి అగర్సే ఘర్ మే దస్ లోగే సాట్ కిలో చావల్ దేదో, పది మంది ఉంటే యాభై కిలోల బియ్యం ఇవ్వండి, ఎనిమిది మంది ఉంటే నలభై ఎనిమిది కిలోలు ఇవ్వండి, పది మంది ఉంటే అరవై కిలోలు ఇవ్వండి అని చెప్పి ఇంకా ఆ సీలింగ్ తీసేసినాం మేము. ఇది మేం చేసింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మనిషికి నాలుగు కిలోలే ఇచ్చింది, ఇరవై కిలోలు ప్రతి కార్డు మీద సీలింగ్ పెట్టింది. సీలింగ్ ఎత్తేసినాం, ప్రతి మనిషికి ఆరు కేజీల బియ్యం ఇచ్చింది ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా మేము కొత్త కార్డులు ఇచ్చాం, ఇన్కమ్ లిమిట్లు పెంచాం, రేషన్ కార్డు మీద సీలింగ్ ఎత్తివేశాం. ఇది కాకుండా పిల్లలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల పాఠశాలల్లో, అంగన్వాడీల్లో చదువుకునేటువంటి పిల్లలకు పాత బియ్యం, సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టాం. ప్రతి సంవత్సరం రెండు లక్షల అరవై రెండు వేల మెట్రిక్ టన్నుల పాత బియ్యం, సన్న బియ్యాన్ని గురుకుల పాఠశాలలకు, హాస్టళ్లకు, ప్రభుత్వ పాఠశాలలకు సప్లై చేసి రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచే సన్న బియ్యంతో అన్నం పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఇలా మీరు ఇందులో ఏ మార్పు తేలే. మీరు ఇలా మీ మీ లెక్క ప్రకారం వచ్చిందా ఉదాహరణ చెప్తా బైసాబ్. ఆ రోజు అంగన్వాడీ టీచర్లు రెండు వేల పద్నాలుగులో మేము మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు అంగన్వాడీ టీచర్ జీతం ఆ రోజు నాలుగు వేల రెండు వందలు బైసాబ్. నాలుగు వేల రెండు వందలు ఇంటూ పన్నెండు నెలలు వేస్తే యాభై వేలు అవుతుంది గంతే. కానీ ఆ రోజు మేము లక్ష యాభై వేల సీలింగ్ పెట్టినాం కార్డు ఇవ్వడానికి. ఇవాళ అదే అంగన్వాడీ టీచర్ ఎంత అంటే పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు పైసా. పదమూడు వేల ఆరు వందల యాభై నెలకు జీతం. సంవత్సరానికి ఎంత అవుతుంది? ఒక లక్ష అరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఇప్పుడు మీ ఇన్కమ్ లిమిట్ ఎంత ఉంది? లక్ష యాభై వేలు ఉంది. అంటే అంగన్వాడీ టీచర్కు ఏడాదికి లక్ష అరవై మూడు వేల ఎనిమిది వందలు వస్తుంది కనుక తెల్ల రేషన్ కార్డు కట్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తెల్ల రేషన్ కార్డు కట్టు, జర్నలిస్టులకు తెల్ల రేషన్ కార్డు కట్టు. ఎక్కడెవరికైతే చెక్ పేమెంట్ అవుతుందో మీ పని కూడా అయిపోతుంది. పదిహేను వేలు దాటితే అయిపోయింది, మీకు కూడా కార్డు రాదుగా. ఈ రకంగా పేదలను రేషన్కు, రేషన్ కార్డులకు దూరం చేసే కుట్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది.
అంటే రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందల జీతం అంగన్వాడీలకు ఉన్నప్పుడే మేము లక్ష యాభై వేలు ఇన్కమ్ లిమిట్ పెట్టాం. ఇవాళ పదమూడు వేల ఆరు వందల జీతం ఉన్నప్పుడు ఇన్కమ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇన్ఫ్లేషన్ ఎంత పెరిగింది, ఆ రోజు ఇల్లు కిరాయి ఎంత, ఇవాళ ఇల్లు కిరాయి ఎంత, ఆ రోజు మంచి నూనె ధర ఎంత, ఇవాళ మంచి నూనె ధర ఎంత, ఆ రోజు బియ్యం ధర ఎంత, ఇవాళ బియ్యం ధర ఎంత, పెరిగిన ధరలకు అనుగుణంగా నువ్వు దాని లిమిట్ పెంచి పేదలకు న్యాయం చేస్తావా చేయవా? అంటే ఈ ప్రభుత్వం ఇవాళ అన్ని రకాలుగా మోసం చేస్తున్నారు. ఒకటి, ఇన్కమ్ లిమిట్ పెంచలేదు. రెండు, పేదలు ఆన్లైన్లో మీ సేవల దరఖాస్తు పెడితే పట్టించుకోవడం లేదు. మూడు, ప్రజాపాలనలో దరఖాస్తులు పెడితే చెత్తబుట్టల పాలు చేసిండ్రు. నాలుగు, దొంగసాటుగా కుటుంబ సర్వేలో ప్రజలు కంపల్షన్ లేకుండా వాలంటీర్గా ఎవరైతే ఇచ్చిండ్రో ఆ లిస్టును మీరు ఊర్లలోకి పంపించి అలా పేదల్ని రేషన్ కార్డులకు దూరం చేస్తున్నారు. మీరే ఇలా రేషన్ కార్డు ఉంటేనే ఉచిత గ్యాస్ అనబడుతుంది, రేషన్ కార్డు ఉంటేనే ఉచిత కరెంట్ అనబడుతుంది, రేషన్ కార్డు ఉంటేనే ఇంకో పథకం అంటివి. మరి ఇప్పుడు ఆ పేదల పరిస్థితి ఏంది? అంటే ఇన్ని రోజులేమో మీరు బదనాం చేసినారు, అసలు మేము కార్డులు వేయలేదన్నారు. ఇంత మంచిగా మేము పనిచేసినాం, ఆరు లక్షల నలభై ఏడు వేల కార్డులు ఇచ్చినాము, రే ఇన్కమ్ లిమిట్లు పెంచినాము, సీలింగ్ లేకుండా బియ్యం ఇచ్చినాము, పేదలు అవుట్సోర్సింగ్ ప్రైవేట్ ఉద్యోగుల్ని యాడ్ చేసేటట్టు చేసినాము, పిల్లలకు సన్న బియ్యం పెట్టినాము. కానీ రేవంత్ రెడ్డిది ఏమీ చేయకుండా ఇలా రేషన్ కార్డుల విషయంలో గ్రామాల్లో గందరగోళం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రజలకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎల్లుండి ఇరవై ఒకటో తేదీ నుంచి గ్రామ సభలు ఉన్నాయి. గ్రామ సభల్లో ప్రశ్నించండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయండి, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చేదాకా నిలదీయాలని బీఆర్ఎస్ కార్యకర్తలు గట్టిగా వారికి అండగా ఉండాలని చెప్పి కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా దరఖాస్తులు పెట్టమంటుండ్రు. నిన్న మా నియోజకవర్గంలో ప్రజలు అడిగితే లే మళ్ళీ దరఖాస్తు పెట్టి ఎన్నిసార్లు పెట్టాలి నాయన నీకు? మీ సేవలో పెట్టినాం, ప్రజాపాలనలో పెట్టినాం, ప్రజాపాలనలో పెట్టి ఏడాది అయింది, మళ్ళీ ఏడాది తర్వాత మళ్ళీ మండల ఆఫీస్ పోయి దరఖాస్తు పెట్టమంటుండ్రు. ఏడాది నిండినాక ఇప్పుడు మళ్ళీ కొత్త దరఖాస్తు పెట్టాలంటే ఏడాది కింద పెట్టిన దరఖాస్తు ఏమైందో ముందు సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి. మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళీ దరఖాస్తు పెట్టమని ఎందుకు అడుగుతున్నావు? ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టాలి? ప్రజల్ని ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటావు? సో షరతులు లేకుండా ఆన్లైన్లో ఉన్న మీ సేవ దరఖాస్తులను, ప్రజాపాలనలో పెట్టిన దరఖాస్తులను, కుటుంబ సర్వేలో పెట్టిన అన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని సర్వే చేసి అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిపైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఒక బహిరంగ లేఖ కూడా ఈరోజు రాయడం జరుగుతూ ఉంది.